Hi to all. నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు డిష్ వాషర్ జెన్యున్ రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను అన్నమాట. సో డిష్ వాషర్ తీసుకోవాలా వద్దా అని చాలామంది, నువ్వు ఆల్రెడీ తీసుకున్నావు కదా, ఎలా ఉంది, వర్క్ ఎలా చేస్తుందని చాలామంది అడుగుతూ ఉంటారు. సో అందరికీ కూడా నేను ఈ వీడియోలో ఆన్సర్ చెప్పబోతున్నాను. సో ఒకవేళ మీరు ఎఫర్ట్ చేయగలము డబ్బులు అనుకుంటే కంపల్సరీగా ప్రిఫర్ చేయొచ్చు. మీరు ఒక వర్క్ చేసే ఉమెన్ని పెట్టుకుంటే ఎంత కాస్ట్ అవుతుందో అంత కాస్ట్ అయితే అవుతుంది ఎవ్రీ మంత్. అంటే మనకు ట్యాబ్లెట్స్కి, రిన్సేడ్కి, సాల్ట్కి కలిపి మినిమం ఒక eight nine hundred thousand rupees వరకు అవుతుంది ఓవరాల్గా. సో కానీ క్లీనింగ్ మాత్రం చాలా చాలా హైజీనిక్గా చాలా నీట్గా ఉంటుంది. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే ఇంత బాగా అయితే చేయలేము, ఎందుకంటే సోపు రెసిడ్యూస్ అలా మనకి కనబడుతూ ఉంటాయి మనం ఎంత క్లీన్ చేసినా కూడా. దీనిలో అయితే మంచి హాట్ వాటర్తో చాలా హైజీనిక్గా చాలా బాగా క్లీన్ అవుతాయి ప్లేట్స్ అవి. మీకు అన్ని ఐటమ్స్ మీకు వీడియోలో చూపిస్తున్నాను. మన టీ గిన్నెలు కానీ పాల గిన్నెలు కానీ చాలా చాలా నీట్గా అవుతాయి. అసలు నేను హ్యాండ్ పెట్టి ఇలా రబ్ కూడా చేయలేదు, డైరెక్ట్గా ఉన్న ఉన్నట్టుగా పెట్టేశాను. చాలా అంటే చాలా క్లీన్గా అవుతాయి. మనం హైజీనిక్గా కూడా ఉంటుంది. ప్లస్ ఆల్రెడీ డ్రై అయ్యి వస్తాయి కాబట్టి మనం ఈజీ, మనం ఇంట్లో సెట్ చేసుకోవాల్సిన టైం వేస్ట్ అవుతుందేమో అని కొంతమంది అన్నారు నాకు. సో సెట్ చేసుకుంటే మనకి సర్దుకునేటప్పుడు చాలా చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి ఎఫర్ట్ చేయగలం అనుకున్న వాళ్ళు కంపల్సరీ తీసుకోండి. అంతే ఈ వీడియో.